నెల్లూరు జిల్లాలో మహాత్మా గాంధీ స్థాపించిన విద్యాలయం ఎక్కడుందో తెలుసా? ప్రకృతి పులకరింపచేసే ప్రాంతం నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం పల్లిపాడు గ్రామంలో పెన్నా తీరమున 1984-85 విద్యా సంవత్సరములో టీచర్ ట్రైనింగ్ సెంటర్గా పురుడు పోసుకున్న విద్యా కేంద్రం ఇది. ఎంతోమంది ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చి భావితరాల భవిష్యత్తుకు బంగారు బాటలు వేయించే ఉత్తమ ఉపాధ్యాయులకు విద్యా కేంద్రం ఇది. విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు ఎలా మెలగాలని ప్రిన్సిపల్ బాలాజీరావు హితబోధ చేస్తూ ఉంటారు. అంతటి ప్రాముఖ్యత కలిగిన ఈ శిక్షణా కేంద్రం నుంచి ఎంతోమంది ఉపాధ్యాయులు శిక్షణ పొంది ఉత్తీర్ణత సాధించి ఉపాధ్యాయులుగా తమ వృత్తిని చేపడుతూ ఉంటారు. సమాజానికి సందేశమిస్తూ రాయబడిన కావ్యాలు ఎన్నో. విద్యార్థుల మేధస్సును పెంచేందుకు వేల పుస్తకాలు విద్యార్థులకు అందిస్తున్నారు. గొప్ప వ్యక్తుల చిత్రపటాలు ఈ కేంద్రంలో కనిపిస్తాయి.
రోల్ ప్లే చేసే first objective is problem solving. So problem solving అనేది విద్యార్థిలో అది తరగతి గదిలోనే కాకుండా నిత్య జీవితంలో వచ్చే సమస్యలకు కూడా ఎలా సొల్యూషన్స్ అనేవి చూపిస్తారు విద్యార్థులు వాళ్ళు అనే దాని గురించి కూడా మనం ట్రైనప్ చేయడం కోసం ఈ అకాడమిక్ స్టాండర్డ్ని మన స్టూడెంట్లో ఇన్కల్కేట్ చేయాలి.
భారతదేశంలో పేదరికంలో ఉన్నటువంటి వాళ్ళకి ప్రభుత్వాలు చాలా పేదరికం నిర్మూలించేదానికని చాలా యొక్క ప్రయత్నాలు చేస్తూ ఉంది. ఓకేనా? ఇంకా ఉంది, ఇంకా పేదరికం ఉంది, కానీ ప్రయత్నాలు చేస్తూ ఉంది బాగా.
కాబట్టి ఆ వాస్తు కళ తర్వాత శిల్పకళ గురించి మనం పరిశీలించేసి దాని గురించి ఒక రిపోర్ట్ తయారు చేయాలి. రిపోర్ట్ అంటే నివేదిక ఒకటి తయారు చేయాలి. అలాగే
ఇస్తారు. ఇవన్నీ దేంట్లో చెప్తాం మనము? వాళ్లకు డూడు బసవన్న అనే పాఠంలో ఉండే అంశాల్లో చెప్తాము. ఈ డూడు బసవన్న, డూడు అంటే అన్నిటికీ దేనికైనా
Means the total value, total values, that means total value of frequency, sigma f.
స్వాతంత్రోద్యమ సమయంలో గాంధీజీ గారు అడుగిడినటువంటి ప్రాంతం. పక్కనే ఆయన ఈ ప్రాంతంలో బస చేశారని గుర్తుగా గాంధీజీ ఆశ్రమం కూడా పక్కనే ఉన్నది. ఆయన సత్సంకల్పంతోనే స్వతంత్రం సిద్ధించిన వెంటనే ఇక్కడ బేసిక్ ట్రైనింగ్ ఎడ్యుకేషన్గా మొదట ఈ సంస్థ ప్రారంభించబడింది. ఆ తరువాత కాలక్రమంలో అనేక మార్పులు జరిగి దీనిని ఉన్నత పాఠశాలగా, తర్వాత ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్గా మార్చడం అనేది జరిగింది. మొట్టమొదట 1984-85లో మొట్టమొదట టీటీఐలు ఏర్పడి కేవలం ఒక డిపార్ట్మెంట్తో ఈ సంస్థ ప్రారంభించబడింది. కాలక్రమంలో సెంట్రల్లీ స్పాన్సర్డ్ స్కీమ్ కింద 1989-90లో ఇక్కడ 7 డిపార్ట్మెంట్స్, దాదాపు 22 లెక్చరర్స్ని శాంక్షన్ చేసి దీనిని ఉన్నతీకరించడం అనేది జరిగింది. ఆ తరువాత 2000 సంవత్సరం నుండి దీనిని డైట్గా మార్చారు, ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ. ఈ ప్రభుత్వ జిల్లా విద్యా శిక్షణా సంస్థ ప్రధానంగా in service training, pre service training, research and evaluation అనేవి మూడు గోల్స్ ఉన్నవి ఇక్కడ. అంటే కేవలము పూర్వ ఛాత్రోపాధ్యాయులను తయారు చేయడమే కాకుండా ఉపాధ్యాయ వృత్తిలోకి అడుగిడినటువంటి ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు కూడా నిరంతరము వృత్యంతర శిక్షణ ఇచ్చేందుకు ఈ సంస్థ పాటుపడుతుంది. అంతేకాకుండా జిల్లాలో డిఫరెంట్ యాక్టివిటీస్కి సంబంధించి రీసెర్చ్ అండ్ ఎవాల్యుయేషన్ కూడా చేయడానికి ఈ సంస్థలో ఉన్నటువంటి ఉపన్యాసకులు కృషి చేయడం అనేది జరుగుతుంది. ఈ సంస్థ ద్వారా దాదాపు ఒక 40 బ్యాచెస్ బయటకు వెళ్ళడం జరిగింది. జిల్లాలో ఉన్నటువంటి అనేక మంది ఉపాధ్యాయులు జిల్లా విద్యా శిక్షణా సంస్థ పల్లెపాడులో శిక్షణ పొందిన వారు అని చెప్పడానికి నేను గర్వంగా ఫీల్ అవుతున్నా.
ఎంతో ప్రశాంతమైన వాతావరణంలో ఇక్కడ ఆల్రెడీ ఉన్న ఈ బిల్డింగ్ బదులు 13 కోట్ల 50 లక్షలతో ఇక్కడ ఈ జిల్లా విద్యా శిక్షణ సంస్థ భవన శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. అందులో ఇప్పుడే ఇక్కడ చూపించారు వాళ్ళు బిల్డింగ్ కూడా చాలా విశాలమైన తరగతి గదులతో, శిక్షణ నైపుణ్యంతో మన ప్రోగ్రామ్ ఎక్స్టెండెడ్ బై సమగ్ర శిక్షణ, ఏపీ సమగ్ర శిక్ష అభియాన్ ద్వారా ఈ టీచర్స్ అందరికీ కూడా ఇక్కడ రాబోయే రోజుల్లో వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వబోతున్నారు. మన భావితరాల పిల్లల భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లో ఉంది అని చెప్పి మనం వేరేగా చెప్పుకోబడలేదు. ఈరోజు ఎంతో కంప్యూటర్ యుగంలో మనం ఉన్నా కూడా ఆ కంప్యూటర్ని యూజ్ చేసి ఎలాగ చదువుకోవాలో కూడా వాళ్ళకి నేర్పే మెంటర్స్గా మన టీచర్స్ని మనము గుర్తిస్తున్నాం. అలాంటి టీచర్స్కి ఇక్కడ రాబోయే రోజుల్లో ఉన్నత శిక్షణ అందివ్వడానికి అన్ని వసతులతో ఈ భవనాన్ని మనం నిర్మిస్తున్నాం. మామూలుగా వాళ్ళు ఉన్న దగ్గర పరిసరాలు, భవనము, అలాగే టీచింగ్ అన్నీ బాగుంటే ఎంతో ఇంకా వాళ్ళకి ఉత్సాహంతో ఇంకా బాగా ట్రైనింగ్ అయ్యి మన పిల్లల భవిష్యత్తుకి వాళ్ళు అండగా నిలబడతారని, అలాగే ఈరోజు ఈ భవన శంకుస్థాపన ఇక్కడ మనం జరుపుకోవడం, మన కాన్స్టిట్యున్సీలో జరగడం జిల్లా మొత్తం మీద నిజంగా నాకు చాలా గర్వంగా అనిపిస్తుంది.